హాయ్ ఫ్రెండ్స్, ముస్లిం దేశానికి చెందిన ముస్లిం ప్రజల మాటలు వినండి.
Бхагавадгиту. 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 Бхагавадгиту, конечно, но...
Бхагавадгиту. Бхагавадгиту.
Бхагавадгиту.
Бхагавадгиту.
Бхагавадгиту. Бхагавадгиту, конечно.
ఒక దేశం, అది ముస్లిం దేశంగా పిలువబడుతుంది. అది హిందూ దేశంగా మారబోతుందా? ఆ దేశం ఏది మరియు ఎలా ఆ దేశం హిందూ దేశంగా మారబోతుంది? అందుకు జరుగుతున్న కృషి ఏమిటి? అక్కడ హిందూ దేశం యొక్క ప్రచారం ఎలా జరుగుతుంది? ఎవరు అంతలా అక్కడ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కజఖ్స్తాన్ అనే దేశం, ఇది ముస్లిం దేశంగా పిలువబడితే తప్పు కాదు. ఎందుకంటే ఇక్కడి జనాభా ఎక్కువగా ఇస్లాం మతాన్ని అనుసరిస్తుంది. కజఖ్స్తాన్లో దాదాపు 72% మంది ఇస్లాం మతాన్ని అనుసరిస్తున్నారు. అంటే కజఖ్స్తాన్లో ఇస్లాం మతం ప్రథమ స్థానంలో ఉంది. కానీ అకస్మాత్తుగా కజఖ్స్తాన్లో పెద్ద మార్పు కనిపిస్తుంది. ఆ మార్పు సనాతన ధర్మం. అవును, మీరు విన్నది నిజమే. ఈ ముస్లిం దేశం రాబోయే కాలంలో హిందూ దేశం అవడానికి పయనిస్తుంది అని చెప్పడం తప్పు కాదు. ఈ దేశంలో సనాతన ధర్మం చాలా వేగంగా వ్యాప్తి చెందుతుంది. కాబట్టి మీరు ఇక్కడ ప్రతి చోట హిందూ ధర్మం యొక్క భక్తి, సాంస్కృతిక మరియు ఆధ్యాత్మికతతో ప్రభావితమైన వ్యక్తులను చూడవచ్చు. ఒకప్పుడు ఈ దేశం ముస్లిం దేశంగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ దేశం సనాతన ధర్మం యొక్క భక్తిలో లీనమైపోయింది. సనాతన ధర్మం ప్రపంచవ్యాప్తంగా ఎంత వేగంగా వ్యాప్తి చెందుతుందో అనే అద్భుతాన్ని మన వీడియోలో చూస్తున్నాం. భారతదేశంలో సనాతన ధర్మం ఒక ప్రత్యేక స్థాయిలో ఉంది మరియు విదేశాల్లో కూడా సనాతన ధర్మం విస్తృతంగా ప్రాచుర్యం పొందుతుంది. ఇలాగే కజఖ్స్తాన్లో కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రజల మధ్య సనాతన ధర్మం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రజలు సనాతన ధర్మం యొక్క విద్య మరియు అపారమైన సనాతన ధర్మం యొక్క సాంప్రదాయంతో పరిచయం అవుతున్నారు. కజఖ్స్తాన్లో జాతీయ మీడియా నుండి వేలాది ప్రసిద్ధ సెలబ్రిటీలు మరియు సోషల్ మీడియా ప్రభావశీలులు కూడా సనాతన ధర్మం యొక్క విశేషాలను చెప్పడానికి అనేక ఇంటర్వ్యూలు మరియు ప్రసారాలు చేస్తున్నారు. సనాతన ధర్మం యొక్క ప్రచారం ఇక్కడితో ఆగిపోలేదు. సనాతన ధర్మం యొక్క సాంప్రదాయం మరియు సంస్కృతిని పరిచయం చేయడానికి అక్కడి యువతకు కూడా భగవద్గీత చదవమని ప్రేరేపిస్తున్నారు. దానికోసం స్కూళ్ళు మరియు కాలేజీలలో సనాతన ధర్మం ప్రచారం జరుగుతుంది. మనందరికీ తెలుసు, దేవుడు తన మార్గాన్ని మరియు సత్యాన్ని ప్రచారం చేసే వ్యక్తులను స్వయంగా ఎంపిక చేస్తాడు. కజఖ్స్తాన్లో హిందూ ధర్మాన్ని వ్యాప్తి చేయడానికి దేవుడు కజఖ్స్తాన్లోనే జన్మించిన ఒక మహిళను ఎంపిక చేశాడు. ఆ మహిళ పేరు మరీనా టర్గాకోవా. మరీనా టర్గాకోవా కజఖ్స్తాన్కు చెందిన ఒక ప్రసిద్ధ హిందూ మహిళ.
ఆమె కజకిస్థాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖలో ముఖ్య ఆరోగ్య నిపుణురాలిగా పనిచేసింది. మరీనా కజకిస్థాన్ను ఒక హిందూ దేశంగా, అంటే హిందూ రాష్ట్రంగా చూడాలని ఆశిస్తుంది. ఈ లక్ష్యంతో మరీనా గత కొంతకాలంగా కజకిస్థాన్లో శ్రీమద్ భగవద్గీత ద్వారా సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తుంది. మరీనా కజకిస్థాన్లో సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడమే కాకుండా స్వయంగా వేలాది కజక్ ముస్లిం మహిళలకు సనాతన ధర్మ మార్గాన్ని చూపిస్తుంది. వారిని సనాతన ధర్మం యొక్క అసీమ సాంస్కృతిక సంపదను అనుభవించడానికి అనేకసార్లు భారతదేశంలోని బృందావనికి తీసుకువచ్చింది. కేవలం ఇంత మాత్రమే కాకుండా మరీనా కజకిస్థాన్ను సనాతన ధర్మంలో మార్చడానికి అవసరమైన అన్ని పనులు చేస్తుంది. కజకిస్థాన్ ప్రజలకు సనాతన ధర్మమే జీవనం విధానం అని తెలియజేయడానికి జాతీయ మీడియా, ప్రసిద్ధ సెలబ్రిటీలను మరియు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను ఉపయోగించి సనాతన ధర్మం విలువలను ప్రచారం చేస్తుంది. కజకిస్థాన్ విశ్వవిద్యాలయాలు మరియు కాలేజీలకు వెళ్ళి విద్యార్థులకు భగవద్గీత చదవాలని ప్రోత్సహిస్తుంది. కజకిస్థాన్లో శ్రీమద్ భగవద్గీతను ప్రోత్సహించడానికి గీతా ఇన్స్టిట్యూట్ మరియు లీన్ స్కూల్ను కూడా ప్రారంభించారు. కజకిస్థాన్ ప్రజలకు భగవద్గీత పాఠాలను బోధిస్తారు. ప్రతి సంవత్సరం గీతా ఉత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నారు. భగవద్గీత విలువల గురించి వివరిస్తారు. కజకిస్థాన్ యువతులు ఆనందంగా పాల్గొంటారు. వీరిలో ఎక్కువ మంది ముస్లింలు ఉంటారు. ఆధ్యాత్మిక శాంతి కోసం ఆమె సనాతన ధర్మం వైపుకు ఆకర్షితురాలయ్యారు. సనాతన ధర్మం గురించి ఎంతగానో తెలుసుకున్నారు. రష్యా రాజధాని మాస్కో, జర్మనీ మరియు గ్రేట్ బ్రిటన్లో హోమియోపతి మరియు సైకాలజీ పాఠశాలలో తన విద్యను పూర్తి చేశారు. మరీనా తన ప్రతి పనిని ఎంతో ఆనందంగా చేస్తారు. కజకిస్థాన్ ప్రభుత్వం ఆమెను ఉత్తమ నిపుణుల సైకాలజిస్టుగా గౌరవించారు. మరీనా కజకిస్థాన్ మంత్రిత్వ శాఖలో నిపుణురాలిగా కూడా పనిచేశారు. జీవితంలో మనకు కావాల్సింది పొందడం గొప్ప విషయం. కానీ మరీనా తన జీవితంలో ఇంకా ఏదో తక్కువ ఉందని భావించింది. అదే సమయంలో ఆమె జీవితంలో పెద్ద మలుపు వచ్చింది. ఆ మలుపే ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చింది. కజకిస్థాన్ భాషలో అనువాదమైన భగవద్గీత మరీనా చేతికి వచ్చింది. మరీనా ప్రారంభం నుండి సనాతన ధర్మం పట్ల ప్రత్యేకమైన ఆసక్తి కలిగి ఉండేది. ఆమెకు భగవద్గీత అనువాద ప్రతిని చదవడానికి అవకాశం వచ్చినప్పుడు ఆమె దానిని వదిలిపెట్టలేదు. భగవద్గీత చదివినప్పుడు ఆమెకు దివ్య అనుభవం కలిగింది. మరీనా భగవద్గీతను చదవడానికి ముందుగా అనేక ధార్మిక పుస్తకాలను చదివారు. కానీ వాటిలో ఏ ఒక్కటి కూడా భగవద్గీతను చదివిన తర్వాత పొందిన జ్ఞానాన్ని, ఆధ్యాత్మికత అనుభవాన్ని ఇవ్వలేకపోయాయి. ఆమె జీవితానికి సంబంధించిన అన్ని ప్రశ్నల జవాబులు భగవద్గీతలో లభించాయి. భగవద్గీతలో జీవితం మరియు మరణం సంబంధిత రహస్యాలు, సంతులనం యొక్క ప్రాముఖ్యత వంటి అనేక రహస్యాలను తెలుసుకునే అవకాశం కలిగింది.
మరీనా భగవద్గీత ద్వారా పొందిన శాంతి, సుఖం మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇతరులకు చేరవేయాలనుకుంది. ప్రజలకు సరైన దిశ చూపించాలంటే సనాతన ధర్మం ఉత్తమమైన దారి అని ఆమె తెలుసుకుంది. ఆ ఆలోచనతోనే మరీనా కజకిస్తాన్ను హిందూ దేశంగా మార్చాలని సంకల్పించుకుంది. అసలు శాంతి సనాతన ధర్మంలో ఉంది అని మరీనా తెలుసుకుంది. అందుకే మరీనా సనాతన ధర్మం యొక్క వేద సాంప్రదాయాన్ని ప్రాచుర్యం చేయడానికి కజకిస్తాన్ యువతకు సనాతన ధర్మం యొక్క విలువలను లోతుగా అర్థం చేసుకునేలా చేయడం ప్రారంభించింది. ఈ విధంగా మరీనా సనాతన ధర్మం యొక్క ప్రచారం ప్రారంభించింది. ఇలాగే మరీనా తన మిషన్తో ప్రాచుర్యం పొందుతూ ఉంది. మరీనా కజకిస్తాన్ను హిందూ దేశంగా మార్చాలని సంకల్పించింది. మరీనా కృష్ణ భక్తిని విస్తరించడం ద్వారా కజకిస్తాన్లో ఒక వినూత్న కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీని పేరు జగాఫెస్ట్. ఇది జగన్నాథ ఉత్సవం. ఇందులో కజకిస్తాన్లోని చిన్నపిల్లలకు సనాతన ధర్మం యొక్క వైదిక విలువలను నేర్పుతారు. సనాతన ధర్మం యొక్క వైదిక సాంప్రదాయాలు, భగవంతుని భక్తిని నేర్పుతారు. దీని ద్వారా పిల్లలు తమ తల్లిదండ్రులను సేవించడం, మంచి స్వభావం కలిగి ఉండడాన్ని నేర్చుకుంటారు. మరీనా మరియు ఆమె సనాతన ధర్మం టీం కజకిస్తాన్లోని ఆల్మాటీలో ప్రచారం చాలా వేగంగా చేస్తున్నారు. సంవత్సరానికి 365 రోజులు వారు కేవలం సనాతన ధర్మం ప్రాచుర్యానికి కృషి చేస్తున్నారు. ఎక్కడో ముస్లిం దేశంలో జన్మించిన ఒక ముస్లిం యువతి సనాతన గొప్పతనాన్ని తెలుసుకుంది. ఆ అద్భుత సంపదను తన ప్రజలకి, తన దేశ ప్రజలకు తెలియజేయడానికి నిరంతరం కృషి చేస్తుంది. ఈమె కృషికి పాదాభివందనాలు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.